ప్రాపర్టీ షో కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన ప్రముఖులకు ముందుగా క్రెడాయ్ ప్రాపర్టీ అండ్ బిల్డ్ టెక్ show యాజమాన్యం పుష్పగుచ్చం అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ప్రజలకు మంచి సౌకర్యాలతో ప్లాట్లు, ఇంటి నిర్మాణాలు అందించాలని ఆయన కోరారు. ప్రాపర్టీ షోలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను మంత్రి పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ క్రెడాయ్ ప్రాపర్టీ అండ్ బిల్డ్టెక్ షో యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. 3 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో కర్నూలు మేయర్ బివై రామయ్య, కమిషనర్ రవీంద్రబాబు, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, కేజీ రెడ్డి, గోరంట్ల రమణ తదితరులు పాల్గొన్నారు.
కావడం జరిగింది. తర్వాత స్టాగ్నెంట్ కావడం జరిగింది. వెయిటింగ్ ఫర్ ఏం అనౌన్స్మెంట్స్ అవుతాయి, ఏం ఫౌండేషన్ స్టోన్స్ పడతాయి అనేది అందరిలో అట్లా బిల్డర్స్లో ఉంటుంది. సేమ్ థింగ్ విత్ పబ్లిక్లో కూడా కొనే వాళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ఒకటి గ్యారంటీ నేను చెప్పగలుగుతా, మన ఓర్వకల్లులో ఇండస్ట్రియల్ పార్క్లో చాలా ఇండస్ట్రీస్ వస్తాయి, దాంట్లో డౌట్ లేదు. ఇప్పటికే కొన్ని ఎంఓయూ సైన్ చేయడం జరిగింది. సెమీ కండక్టర్కి సంబంధించింది ఎంఓయూ 14,000 కోట్లదైంది. వాళ్ళు waiting for central government semiconductor policy 2.0 వస్తే అది క్లియర్ అయితే ఒక 14,000 కోట్లది ఒక ప్రాజెక్టు, 1,000 కోట్లతో మొన్ననే క్యాబినెట్లో క్లియర్ చేయడం జరిగింది. ఇవి కాక ప్యూర్ ఈవీ అని చెప్పి స్కూటర్స్, మీకు కొద్దిగా ఐడియా ఉంటుంది ప్యూర్ ఈవీ అని, కొద్దిగా లేకపోతే గూగుల్ సెర్చ్ చేసినా తెలుస్తుంది. అది కూడా క్యాబినెట్లో క్లియర్ చేయడం జరిగింది. అది లెస్ దాన్ 1 ఇయర్లో ఆ industrialist business man has committed me that 1 ఇయర్లో గ్యారంటీ కంప్లీట్ చేస్తానని చెప్పి నాకైతే మాట ఇవ్వడం జరిగింది. ఇది కాక పైప్ లైన్లో డిఫెన్స్కి సంబంధించిన కొన్ని ప్రాజెక్ట్స్ వచ్చే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇక్కడ చాలా మంది బిల్డర్స్ ఉన్నారు, రిలేటర్స్ ఉన్నారు. సో ఎవరికన్నా ఒక 500 ఎకరాలు దగ్గరలో, కర్నూలుకి దగ్గరలో, నిన్న కూడా కేజీ రెడ్డి గారితో మాట్లాడినా, సురేష్ గారితో కూడా మాట్లాడినా, పాసిబిలిటీ ఉంటే ఒక 4 to 5 lakhs per ఎకర్లో అవైలబుల్ ఉందంటే డిస్ట్రిక్ట్లో, ఫస్ట్ అయితే కర్నూలు డిస్ట్రిక్ట్లో అవైలబుల్ ఉంది అంటే ఆ 3 ప్రాజెక్ట్స్ ఇమీడియట్గా పెట్టుబడులు పెట్టేదానికి రెడీగా ఉన్నారు. గవర్నమెంట్ తరఫున అది వర్కౌట్ చేస్తున్నాం. ప్యారలల్గా ఇంకా తొందర కావాలని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఏమన్నా మీకు ఐడియా ఉంది, ల్యాండ్ అవైలబుల్ ఉంది అంటే నాకు కొద్దిగా చెప్తే నేను అది కంప్లీట్ చేయగలుగుతా.
వ్యాపార రంగం అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీంట్లో వ్యాపార రంగంలో లేఅవుట్లలో ఎన్నో సవరణలు తీసుకొని రావడం జరిగింది. గతంలో మనం లేఅవుట్లు వేయాలంటే ఆన్లైన్లో వేసుకోవాల్సి వచ్చేది, ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాకుండా ఆన్లైన్లోనే నిర్మాణాలు కట్టాలంటే అవకాశం కల్పిస్తా ఉంది ఈ ప్రభుత్వం. అలాగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మా పాణ్యం నియోజకవర్గంలో ఓర్వకల్లులో ఇండస్ట్రియల్ హబ్గా చేసి ఎన్నో పరిశ్రమలు వస్తా ఉన్నాయి. ముఖ్యంగా మనకు టీజీ భరత్ గారు మన జిల్లా వాసులు ఈ శాఖ భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా కొనసాగడం నిజంగా మనందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తా ఉన్నా నేను.
ఈరోజు కర్నూలులో క్రెడాయ్ ప్రాపర్టీ షో ఆరోసారి మనం పెట్టామండి. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోదలసినది ఏమంటే, ఇప్పుడు మార్కెట్ రియల్ ఎస్టేట్ the చాలా కర్నూలులో చాలా తక్కువగా ఉంది, అసలు ఏమీ లేదని చెప్పుకోవాలి. సో ఇప్పుడు గవర్నమెంట్ లో మన మంత్రి గారు ఇంతవరకు చీఫ్ గెస్ట్ వచ్చినారు, ఎంతో సంతోషం మనకు. ఆయన చెప్పిన విధంగా ఆయన భారీ పరిశ్రమల శాఖ మంత్రి కావడం మన జిల్లా అదృష్టం మనకి. సో ఆయన ఎన్నో ఇండస్ట్రీస్ తెచ్చి కర్నూలుని అభివృద్ధి చెందాలి అనేది మన ఎంతో ప్రజలు కర్నూలు ప్రజలందరూ కోరుకునేది. ఈ రోజు ఈ షో పెడుతున్నాము అంటే చాలా కష్టంగా, అంటే 6 షోలు పెట్టాము కానీ ఈసారి చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఎవరికి బిజినెస్ లేదు, అంటే మార్కెట్ అలా ఉంది కాబట్టి. అయినా దాన్ని అందరు కర్నూలులో కొంచెం అందరికీ ఒక ఉత్తేజం కల్పించడానికి ఎంతో కష్టపడి క్రెడాయ్ టీం ఈరోజు ఈ మనం క్రెడాయ్ ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తున్నాము. సో కావున ప్రజలంతా కూడా దీన్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా వచ్చి విజిట్ చేసి ఒకసారి వాళ్ళ ఏవేవి అమ్ముతున్నారో, కర్నూలులో చుట్టుపక్కల ఏమేమి డెవలప్మెంట్స్ వస్తున్నాయో, ఏమేమి జరుగుతున్నాయో తెలుసుకొని ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ తక్కువగా ఉన్నప్పుడే ఇన్వెస్ట్ చేయాలండి. పెరిగేటప్పుడు చేస్తే దానివల్ల వాల్యూ ఉండదు. తక్కువ ఉన్నప్పుడు మనం ఇన్వెస్ట్ చేసుకుంటే దాని వాల్యూ ఎంతో పెరుగుతుంది. అలాగే గత 5 వారం నుంచి కూడా వర్షం పడేది. దేవుడి అదృష్టంతో మనకి ఈ 2-3 రోజులు ఏం వర్షం లేదు, ఇంకా వేడి ఎక్కువైంది. మనది ఇది ఏసీతో కూడిన ప్రాపర్టీ షో, సో జనాలు వచ్చినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. సో అందుకే కర్నూలు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా రావాలని మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా అందరినీ కోరుకోవడం అయినది. ధన్యవాదాలు. శ్రీనివాసరావు, నేను కన్వీనర్ అండి, క్రెడాయ్ ప్రాపర్టీ షో. Thank you.
కర్నూలు క్రెడాయ్ ప్రాపర్టీ షో ఇప్పుడే ప్రారంభం చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు, అలాగే పాణ్యం ఎమ్మెల్యే గౌరీచంద్రారెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఇక్కడ మొత్తం 60 మంది బిల్డర్లు ఒక 50-500 ప్రాజెక్టుల దాకా డిస్ప్లే చేయడం జరిగింది. చాలా మంచి ప్రాజెక్టులు ఉన్నాయి ఇక్కడ. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ కూడా ప్రాపర్టీ షోని విజిట్ చేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీని ఎంచుకోండి. ప్లాట్ కానీ, ఫ్లాట్లు కానీ, ఓపెన్ ప్లాట్స్ కూడా చాలా మంది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఎందుకు చెప్తున్నానంటే కర్నూలులో మీ ఇన్వెస్ట్మెంట్ బాగా అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, కర్నూలుని చాలా మంది గేట్ వే టు రాయలసీమ అని చెప్తుంటారు. కానీ కర్నూలు గేట్ వే టు రాయలసీమ కాదు, Kurnool gateway to South India అని చెప్తాను నేను. ఎందుకంటే దానికి కావాల్సిన వనరులన్నీ కూడా ఇప్పుడు మనకు రాయలసీమలో ఉన్నాయి. కర్నూలు మీద 4 నేషనల్ హైవేస్ మనకు కర్నూలు టౌన్ లో పాస్ అవుతుంటాయి. అలాగే మనకు బ్రహ్మాండమైన రైల్వే కనెక్టివిటీ ఉంది, వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఉంది, కర్నూలు హైదరాబాద్ టు బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా ఉంది మనకు. ఈ మధ్యనే విజయవాడకు కూడా ఫ్లైట్ వేయడం జరిగింది. ఇకపోతే Government of India Orvakal industrial smart సిటీని అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లోనే మనకు ఒక సెమీ కండక్టర్ ఇండస్ట్రీ 14,000 కోట్ల రూపాయలతో ఇండియాలోనే సెకండ్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ మన కర్నూలుకు రాబోతుంది. అలాగే డ్రోన్ హబ్ కూడా రాబోతుంది. మొబిలిటీ ఎలక్ట్రానిక్ వెహికల్ పార్క్ కూడా ఒక 1400 కోట్లతో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే డిఆర్డిఓ మన దగ్గర ఆల్రెడీ ఫంక్షనింగ్ మొదలైంది. మీ అందరికీ తెలుసు, జైరా స్టీల్ కూడా నెక్స్ట్ మంత్ ఓపెనింగ్ ఉంది. ఇవన్నీ కూడా మన కర్నూలు గ్రోత్ కి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా మీ ఇన్వెస్ట్మెంట్ ని మీరు కర్నూలులోనే పెట్టండి. ఎందుకంటే మీ ఆస్తికి భరోసా ఉండాలా. రేపు పొద్దున ఎప్పుడన్నా మన అవసరాలకు ప్రాపర్టీ అమ్ముకోవాలనుకున్నప్పుడు మన ఊర్లో ఉంటే మనకు అమ్ముకోవడానికి చాలా ఈజీ. అలాగే లిటిగేషన్ ఫ్రీ ప్రాపర్టీ చాలా ఇంపార్టెంట్ మీ అవసరాలకు అమ్ముకోవడానికి. ఇక్కడ కూడా గ్రోత్ చాలా ఉంది కాబట్టి అందరూ కూడా కర్నూలులో ఇన్వెస్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనకు ఎప్పుడైతే శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాల సీమ అనేవాళ్ళము, ఇప్పుడు మన రాయలసీమ ఇండస్ట్రియల్ గా డెవలప్ అయ్యి ఆనాటి కృష్ణదేవరాయల కాలం ఎరా మళ్ళీ కూడా మన రాయలసీమకు వస్తాయని చెప్పేసి కూడా విశ్వసిస్తున్నాం. కాబట్టి అందరూ ఆలోచించండి, మన ఊరిని మనం డెవలప్ చేసుకుందామనే నినాదంతో కర్నూలులో ఇన్వెస్ట్ చేయండి. Thank you. నేను KJ Reddy, chairman, Ragamayuri builders.
Chief guest గా వచ్చేసిన పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రాపర్టీ మిగతా ఎమ్మెల్యే, పాణ్యం ఎమ్మెల్యే గారు మరియు మేయరు, కమిషనరు, తర్వాత సోమిశెట్టి వెంకటేశ్వర్లు కూడా చైర్మన్ అందరూ ఈ ఓపెనింగ్ సెరమనీకి హాజరైనందుకు వారికి కూడా కృతజ్ఞతలు. మనము ఈ ప్రాపర్టీ షోను పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు అన్ని రకాల, చాలా రకాల ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే భూమి కానివ్వండి, ప్లాట్స్ లేదా ఇల్లు కానివ్వండి, ఎటువంటి ధరలకు మనకు అవైలబిలిటీలో ఉంటాయో ప్రతి ఒక్క కస్టమర్ కు ఒకే చోటనే అన్ని రకాలుగా, అంటే తక్కువ ఖర్చు దగ్గర నుంచి, తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఏరియాని బట్టి వాళ్ళకి కావాల్సిన చోట చూజ్ చేసుకునే దానికి అనుకూలంగా మేము ఈ ప్రదర్శనను ప్రదర్శిస్తున్నాం అన్నమాట. దానికోసమే ఈ ప్రాపర్టీస్ అరేంజ్ చేసాము. ఇది ఆరవది. ఇక్కడ ఎస్టీబీసీ కాలేజీలో ఇది మూడవది కదనా? ఈరోజు మూడవది. కావున ఈ ప్రజలందరూ వచ్చి ఈ విజిట్ చేసి స్టాల్స్ ను వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీని పర్చేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నా పేరు సురేష్ కుమార్ రెడ్డి, ప్రెసిడెంట్, క్రెడై కర్నూలు.
ప్రాపర్టీస్ అన్ని కూడా డిస్ప్లే చేయాలి, వాళ్ళు ఎన్నుకున్న దానికి ఈజీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రాపర్టీ షోను ఏర్పాటు చేయడం. ఇది ఆరవ ప్రాపర్టీ షో. దీనికి ఈ రోజు నిజంగా సంతోషకరమైన విషయం ఏమంటే, మన మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారు ఈ రోజు ఈ సమావేశాన్ని రావటము, ప్లస్ ఇక్కడ ఉన్న ప్రాపర్టీ షోను ఓపెన్ చేయటము, వారితో పాటు గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మన మేయర్ బివై రామయ్య గారు, అలాగే కూడా చైర్మన్ వెంకటేశ్వర్లు గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ శ్రీ రవీంద్ర బాబు గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈ ప్రాపర్టీ షో ఓపెనింగ్ సెరమనీ చాలా సక్సెస్ఫుల్ గా చేశారు. ప్రజలందరికీ కూడా కోరేది ఏమంటే, ఇది ఈ రోజు, రేపు, ఎల్లుండి 23, 24, 25 3 రోజులు కూడా ఈ ప్రాపర్టీ షో ఉంటుంది. ఈ ప్రాపర్టీ షోకు వచ్చి అందరూ సందర్శించి వాళ్ళకి కావాల్సిన ప్రాపర్టీని చూసి ఎన్నుకోవాల్సిందిగా క్రెడాయి తరఫున కోరుతున్నాం. గోరంట్ల రమణ, చైర్మన్, క్రెడాయి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ క్రెడాయ్ ఎక్స్పోజర్ లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళది స్టాల్ పెట్టడం జరిగింది. మన గౌరవనీయులైన మంత్రివర్యులు మన ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారు. మా స్టాల్ ను కూడా విజిట్ చేశారు. ఈ స్టాల్ లో భాగంగా ఈ 3 రోజుల ఈ హోమ్ లోన్స్ కి సంబంధించిన ఒక రకమైన ఫెస్టివల్ అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో, ఈ అట్మాస్ఫియర్ లో మేము పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ then మా లోకల్లో కర్నూలులో మాకున్న 18 తాలూకు బ్రాంచ్ మేనేజర్లు, మా home loan sourcing team, and then మా హోమ్ లోన్ ఏజిఎం గారు, హెచ్ఎల్ఎస్టి ఏజిఎం గారు, ఏవోకి సంబంధించింది, మా రాష్ట్ర ప్రాసెసింగ్ ఆఫీసర్స్ అందరూ మేము ఇక్కడ అందుబాటులో ఉన్నాం. మన కర్నూలు ప్రజానీకాన్ని అందరికీ కూడా హోమ్ లోన్స్ కి సంబంధించింది ఎటువంటి డౌట్లు ఉన్నా, క్వెరీస్ ఉన్నా, వాళ్ళకి సంబంధించిన ఏవైనా ఉన్నా మేము సేవలు అందించడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. అండ్ then ప్రజానీకాన్ని అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ మా యొక్క స్టాల్ ని సందర్శించండి. అండ్ then me home loans కి సంబంధించిన క్వెరీస్ ని సాల్వ్ చేసుకుని, అండ్ then మా తోటి మా వ్యాపార అభివృద్ధిలో పాలు పంచుకుని మా అందరికీ మీకు సర్వ్ చేసే అవకాశాన్ని మాకు ఇవ్వాల్సిందిగా మమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మాకు అభినందనలు. Thank you, thank you. నా పేరు శ్రీనివాస్, నేను రీజనల్ మేనేజర్ని, ఎస్బీఐ కర్నూలు.
ప్రజలకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా సార్ మీ దగ్గర?
ఉన్నాయండి. మధ్యతరగతి అందరికీ కూడా మనకి హోమ్ లోన్స్ అవైలబిలిటీ ఉండాలనేది మనకు ఉంది. IT returns file చేసే ప్రతి ఒక్కరికి కూడా హోమ్ లోన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. హోమ్ లోన్ కి సంబంధించినంత వరకు మనం అన్ని ఫెసిలిటీస్ మనం అందిస్తాం. గవర్నమెంట్ వారు అందించే స్కీమ్లు అన్నింటిలో కూడా ఇది ఉంది. ఇంతకు ముందు మనకి పిఎం ఆవాస్ యోజన అని ఉండేవి. ఇప్పుడు వాటికి సంబంధించిన అన్ని కూడా మా దగ్గర అప్లికబుల్ ఉంటాయి. నమస్తే.
పేరు?
నా పేరు బిఎస్ శాస్త్రి అండి. నేను స్కందాన్షి జనరల్ మేనేజర్ చేస్తున్నాను. సో గత కంపెనీ ప్రారంభించిన గత 15 సంవత్సరాల నుండి ప్రతి క్రెడాయ్ ప్రాపర్టీ షోలో కూడా మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. యాజ్ ఫార్ యాజ్ స్కందాన్షి కన్సర్న్, మా స్టాల్లో ఫస్ట్ లోనే ఉంటుంది. కో స్పాన్సర్షిప్ మేము చేస్తున్నాము. ఎంట్రీ అయితేనే ఫస్ట్ లో రైట్ సైడ్ మా స్టాల్ ఉంటుంది. తప్పకుండా మా స్టాల్ అందరూ విజిట్ చేయండి. స్కందాన్షి స్టాల్ వచ్చేసి ఒక కస్టమర్స్ అందరికీ ఒక సూపర్ మార్కెట్ మాదిరిగా ఉంటుంది. అంటే ఏ కస్టమర్ అయినా కూడా, అంటే బడ్జెట్ తక్కువ ఉన్న కస్టమర్, బడ్జెట్ ఎక్కువ ఉన్న కస్టమర్, ఏ కస్టమర్ అయినా కూడా మా స్టాల్లోకి విజిట్ చేసినట్లయితే వాళ్లకు తగినటువంటి, అంటే బడ్జెట్ ఫ్లాట్స్ దగ్గర నుంచి హై ఎండ్ విల్లాస్ వరకు ప్రతిదీ కూడా మా స్టాల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు అన్ని కంపారిజన్స్ అన్ని చేసుకున్న తర్వాత మా ప్రోడక్ట్ మా ఆఫీస్ కు విజిట్ చేస్తారు. మా ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉన్నారో మీకు సైట్ విజిట్స్ అన్ని కూడా మీకు అరేంజ్ చేయడం జరుగుతుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో. మీరు ఆ సైట్ విజిట్స్ అన్ని చూసిన తర్వాత ఆఫీస్కి వచ్చేసి మీరు కావాల్సిన ప్లాట్ కానీ, ఫ్లాట్ కానీ, అపార్ట్మెంట్స్, హౌసింగ్ కానీ ఏదైనా కూడా మీరు పర్చేస్ చేయవచ్చు. కంపారిటివ్ గా అంటే మీరు క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ కావాలన్నా, మీకు తగిన బడ్జెట్ లో కావాలన్నా మీరు తప్పకుండా మా స్టాల్ ను విజిట్ చేయండి. మీరు విజిట్ చేసి మా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ తో మీరు ఇంటరాక్ట్ కండి. మీకు ప్రతి విషయాన్ని కూడా తెలియజేస్తారు. Thank you.
Main concept ఏంటి? ఎందుకు ఎవరి ఆధ్వర్యంలో అరేంజ్ చేశారు?
సో ఈ క్రెడాయ్ ప్రాపర్టీ షో అనేది కస్టమర్స్ కు అన్ని ప్రోడక్ట్స్ మీద, అంటే హౌసెస్ మీద కానీ, అపార్ట్మెంట్స్ మీద కానీ, ప్లాటింగ్ మీద, తర్వాత కమర్షియల్స్ మీద, ఇటువంటి ప్రతి ప్రోడక్ట్ మీద ఒక అవగాహన రావడం కోసం పెడతారు. ప్లస్ మెటీరియల్స్, ఏ కంపెనీ ఏ విధమైన క్వాలిటీ ఇస్తుంది, ఏ కంపెనీ ఏ విధమైన మెటీరియల్స్ యూజ్ చేస్తోంది, ఏ ప్రైజెస్ లో ఉన్నాయి అని ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ ప్రాపర్టీ షోకి మీరు వచ్చినట్లయితే తెలుసుకోగలుగుతారు. అలాగే ఒక కన్స్ట్రక్షన్ అంటే హౌసెస్ కానీ ప్లాటింగ్ మాత్రమే కాకుండా వివిధ రకాలైన మెటీరియల్స్ ప్లస్ బ్యాంక్ సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు. మీకు లోన్ ఎంత వస్తుంది, మీరు ఎటువంటి లోన్స్ మీకు ఏ విధంగా మీరు లోన్ అవైల్ చేసుకోవచ్చు, ఏ ప్రోడక్ట్ మీద మీకు లోన్ వస్తుంది, విషయాలన్నీ కూడా ఇక్కడ తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాటితో పాటు ఇంటీరియర్ మెటీరియల్స్, ఇంటీరియర్స్ కు సంబంధించి ఇంటీరియర్ మెటీరియల్స్ ఎలా ఉంటాయి, మీరు ఇంటీరియర్ చేయించుకోవాలంటే ఏ విధంగా అప్రోచ్ కావచ్చు కంపెనీస్, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు క్రెడాయ్ ప్రాపర్టీ షోలో తెలుసుకోవటానికి చాలా వీలుగా ఉంటుంది. అంటే ఒక ప్రాపర్టీ షోలో మీకు మీరు ఒక ఇల్లు కట్టుకొని దాంట్లో ఫైనల్ గా మీరు చేరాలంటే, అంటే పునాది వేసినప్పటి నుంచి ఇంట్లో ఇంటీరియర్ వరకు మీకు ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ విజిట్ చేయండి.